చాలా కీలకమైనటువంటి అంశాలు ప్రస్తుతానికి రాజకీయంగా చర్చనీయాంశంగా మారాయి. ఒకవైపు కాళేశ్వరంలో పది లక్షల క్యూసెక్ల వాటర్ ప్రవాహం నడుస్తోంది, అయినా ప్రాజెక్టు చెక్కు చెదరలేదు అంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మొత్తం కూడా గత రెండు రోజులుగా నిన్న ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులోని పంప్ హౌజ్లు మిగతా ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సందర్శిస్తున్నారు. ఈ రోజు కూడా medigaddaకు వెళ్ళడం జరిగింది. సో వాళ్ళు మీడియా ముఖంగా ప్రజలకు చెప్తున్నటువంటి క్రమం. మరొక వైపు దీన్ని కాంగ్రెస్ పార్టీ మంత్రులు కూడా తిప్పికొడుతున్నారు. ఇంకోవైపు నిరుద్యోగులకు సంబంధించి కూడా ఎవరూ నిరసనలు తెలపాల్సినటువంటి అవసరం లేదు, నేనే మీతో స్వయంగా మాట్లాడుతున్నారు అన్నటువంటి చర్చ ఒకవైపు. బడ్జెట్ సంబంధించి అఫ్కోర్స్ నిన్నటి నుంచి ప్రతిపక్షాలు మాట్లాడుతూనే ఉన్నాయి. Right, Seshu sir, Seshu sir ఇందాక I think disconnect అయినట్టుంది కాల్. శేషు సార్ ఉన్నారా?
Yeah yeah
Yeah Seshu sir please continue.
Yeah అదే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కేటీ రామారావు గారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా కన్నెపల్లి పంప్ హౌస్ కానీ medigadda బ్యారేజీకి వెళ్ళి వాళ్ళు వాళ్ళు చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఇక చూడండి ఇన్ని క్యూసె ఇన్ని లక్షల క్యూసెక్ల నీరు వెళుతున్నప్పటికీ కూడా డ్యామ్ సేఫ్టీగానే ఉంది కదా అనేటటువంటిది. తర్వాత అక్కడ మీడియాను అడ్రస్ చేస్తూ ఒక మాట చెప్పారు, కేవలం నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వచ్చారు, పై పైన చూసి వెళ్ళారు, వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు, ఆ రిపోర్ట్ నే ప్రామాణికంగా ఎట్లా తీసుకుంటారు అనేటటువంటి ఒక ప్రశ్న కూడా అక్కడ మీడియా సాక్షిగా కేటీ రామారావు గారు మాట్లాడినట్టుగా నేను చూశాను. అయితే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఒక ప్రాథమిక రిపోర్టే ఇచ్చారు.
అవును
తర్వాత దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. ఇప్పుడు పినాకిని చంద్రఘోష్ యొక్క జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా జరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. అయితే ఇక్కడ వచ్చిన సమస్యలు ఏంటి అని అంటే, అక్కడ పియర్స్ కుంగిపోయినప్పుడు దాన్ని రిపేర్ చేయడానికి రిపోర్ట్ కావాల్సినటువంటి దానికోసం ప్రభుత్వం ఎదురు చూసింది. కానీ అది తొందరగా వాళ్ళకి రాకపోవటం ఒకటి. తర్వాత ఆ డ్యా ఆ బ్యారేజ్ కట్టినటువంటి వాళ్ళు, ఎల్ఎన్టీ వాళ్ళు కట్టినటువంటి సందర్భంలో వాళ్ళు మేము బాధ్యత తీసుకోమని చెప్పారు. కానీ ప్రభుత్వం వాళ్లే బాధ్యత తీసుకోవాలని చెప్పారు. ఎందుకనంటే ఆ సెవెంత్ బ్లాక్ లో ఉన్నటువంటి మూడు గేట్లను లేకపోతే కుంగిపోయిన పియర్స్ ని రిపేర్ చేయడం చాలా కష్టతరమైనటువంటి అంశంగా మనం చూసాం. గేట్లను ఎత్తేటప్పుడు బ్రేక్ చేసి తీయాల్సినటువంటి అవసరం వచ్చింది. కాబట్టి ఆ సెవెంత్ బ్లాక్ ను క్లోజ్ చేయాలి అంటే ముందు కాఫర్ డ్యామ్ కట్టాలి. కాఫర్ డ్యామ్ కట్టాలంటే ఐదు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
అవును
దాన్ని ఎవరు భరించాలనేటటువంటి ఒక సంశయంతో పాటు రిపోర్ట్ రాకపోవడంతో ప్రభుత్వం తొందరగా నిర్ణయం తీసుకోలేకపోవటం వల్లనే ఇవాళ మళ్ళీ వర్షాకాలం వచ్చేసరికి నీళ్లు వచ్చేసినాయి. కాబట్టి అక్కడ బ్యారేజీని రిపేర్ చేసుకునేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ముందున్నటువంటి సవాల్ ఏంటంటే, ఆ medigadda బ్యారేజ్ లో నీళ్లు నిలవబెట్టాలా, కిందికి వదిలేయాలా? ఒక నీళ్లు నిలవబెట్టి పంప్ హౌస్ లోకి పంపాలి అని అంటే ఏంటి ప్రశ్న, మరి డ్యామ్ సేఫ్టీ ఏమవుతుంది అనే మనకి కనపడుతుంది. కానీ సేమ్ టైం మీరు ఒక అబ్జర్వ్ చేయాలి శ్రీకాంత్, Telangana Andhra Pradesh లో పోలవరంలో కూడా ఇదే సమస్య ఎదురైంది.
Yes
అక్కడ డయాఫ్రమ్ వాళ్ళు కుంగిపోవటం వల్ల ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఇమీడియట్ గా ఒక నిర్ణయం తీసుకుంది. ఏం తీసుకుంది? డయాఫ్రమ్ వాల్ ని కొత్తది నిర్మించాలని నీతి ఆయోగ్ ముందు ప్రపోజల్ పెట్టాలని నిర్ణయం కూడా తీసుకుంది. కానీ మన తెలంగాణ ప్రభుత్వము medigadda విషయంలో అంత చొరవ తీసుకొని ఆ విధమైనటువంటి సత్వర నిర్ణయం తీసుకోకపోవటం వల్లనే ఇవాళ ఈ సమస్యలు వస్తున్నాయనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. మీరు ఇప్పుడు ఇప్పుడు వర్షం వస్తుంది, నీళ్లున్నాయి, ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు మనం ఈ ఈ బ్యారేజీలు మూడు బ్యారేజీల నుంచి పదిహేను పంప్ హౌజుల కనుక పదిహేను రిజర్వాయర్లకు కనుక నీళ్లు పంప్ చేయకపోతే ఆ మళ్ళా రెండో పంట కూడా మనకి నీళ్లు ఇచ్చుకునేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఆ విధంగా ఇటు ప్రభుత్వము రైతుల ఇంట్రెస్ట్ తోటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ప్రభుత్వం భయపడుతుంది ఏంటంటే బ్యారేజ్ medigadda బ్యారేజ్ మొత్తం కొట్టుకపోతే బాధ్యత ఎవరు అనేటటువంటి దగ్గర ప్రభుత్వం కొంత వెనకడుగు వేస్తున్నట్లుగా అనిపిస్తుంది. బట్ ఏది ఏమైనా kaleswaram project కానీ medigadda కుంగుబాటు కానీ రాజకీయ అంశాలుగా వాడుకోకుండా రైతుల ప్రయోజనాలను కాపాడేటటువంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాలి.
but but sir మీరన్న పాయింట్ ప్రకారం మీరన్న పాయింట్ ప్రకారం మనకు నీళ్ళు ఇచ్చేటువంటి కన్నేపల్లి పంప్ హౌస్ ఏదైతే ఉందో అది కాళేశ్వరానికి ఇరవై కిలోమీటర్ల పైన ఉన్నది, అది ఎప్పటికీ లిఫ్ట్ చేస్తూనే ఉంటుంది.
ఎందుకంటే అవును,
kaleswaram project గేట్లకు నీళ్ళు ఇచ్చేటువంటి కన్నేపల్లి ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టు, సో దానికి దీనికి పెద్దగా సంబంధమే లేదు. ఇస్తే అటువంటి వచ్చేటువంటి ప్రాబ్లం ఏంది? ఒకవేళ ఇస్తే మళ్ళీ ప్రజల్లో పార్టీ ప్రభుత్వం అబాస్ పాలవుతుందన్నటువంటి ఉద్దేశంతోనే ఇంజనీర్లు చెప్పినా కానీ నీళ్ళు ఇవ్వట్లేదు అన్నది బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న వర్షన్.
యా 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 కొంత రాజకీయ ప్రయోజనాలు, రాజకీయ పొలిటికల్ ఇంటర్వెన్షన్ ఉన్నటువంటి మాట అయితే మనకి కనపడుతుంది. బట్ ఇది ఒక టెక్నికల్ అంశంగా మనం చూడాల్సినటువంటి అంశంలో అది స్పష్టత చేయాల్సినటువంటి బాధ్యత ఇంజనీర్ల పైన ఉంటుంది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళ పైన ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. అయితే ఇక్కడ మనం ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే శ్రీకాంత్, ఇప్పుడు ఈ medigadda బ్యారేజ్ కి సంవత్సరం పొడవునా నీళ్లు రావు. అది ప్రాణహిత నుంచి వచ్చేటటువంటి నీళ్లతోటే మనకి medigadda నిండుతూ medigadda medigadda నుంచి కన్నేపల్లి హౌస్, వీటి నుండి పంప్ హౌజులు, రిజర్వాయర్లు నింపుతాం అనే విషయాన్ని గమనించాలి. మీకు అన్నారం, సుందిళ్ల రెండింటి నుంచి గోదావరి నుంచి నీళ్లు వస్తాయి కాబట్టి ఇబ్బంది లేదు వాటికి. కానీ medigadda రిజర్వాయర్ లో medigadda బ్యారేజ్ లో కనుక మనం నీళ్లను కనుక నిల్వ చేసుకోలేకపోతే ప్రాణహితకు నీళ్లు రానప్పుడు ఉపయోగం ఏముంటుంది? అంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ ద్వారా, ఒక పెద్ద బ్యారేజ్ ద్వారా మనం నీళ్లు గనక రిజర్వాయర్ లోకి పంప్ చేసుకోలేకపోతే ఆ విధంగా కొంత నష్టం అయితే రైతులకు జరిగేటటువంటి అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం సత్వరమైన ఒక నిర్ణయం తీసుకోవాలి. కానీ లేట్ గా నిర్ణయం తీసుకోవటం వల్ల ఏంటంటే ప్రభుత్వము ఆ కుంగిపోయినటువంటి మూడు పియర్స్ ని రిపేర్ చేయాలనుకుంటున్నారు. కానీ ఆ రిపేర్ చేసేటటువంటి కార్యక్రమం మొదలు పెట్టే లోపలనే వర్షాలు రావటం, మళ్ళా ఇప్పుడు బ్యారేజీలో నీళ్లు నిండిపోవటం తోటి repair చేసేటటువంటి అవకాశం ఇప్పుడు దొరకటం లేదు.
Yes yes I come back to you.
కాబట్టి ఆ లే శ్రీకాంత్ ఒక్క మాట. ఇప్పుడు బ్యారేజ్ బ్యారేజ్ కుంగిపోవటం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన అడ్వాంటేజ్ తీసుకున్నదో రాజకీయంగా, ఇప్పుడు బ్యారేజ్ లో నీళ్లు వచ్చి నిలబడటం వల్ల బ్యారేజ్ కి ఇబ్బంది జరగకపోవటం వల్ల అదే విధమైన పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకోవాలని బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది.
B R S party bus yes Dattatreya గారు, దత్తాత్రేయ.
నమస్తే.